నమస్తేనండి. ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఈ ఆకు చూసుకోవచ్చు ఎంత డొప్పలాగా మారుతుందో. ఎప్పుడైతే మనకు పచ్చదోమ, త్రిప్స్, నల్లి అటాక్ కావడం వల్ల ఈ సమస్య అనేది మనకు పత్తి చేనులో కనిపిస్తుంది. సో దీనికోసం వచ్చేసి ఏ రకాల మందులు వాడుకోవాలి అనేది చూసుకున్నట్లయితే మార్కెట్లో మనకు అనేక రకాల మందులు ఉన్నాయి. దీంట్లో నుంచి మనకు డైఫెన్థిరాన్ కానీ, అదేవిధంగా ఇమిడాక్లోరోఫైడ్, ఫిప్రోనిల్ టెక్నికల్ ఉన్న మందులు వాడుకున్నట్లయితే మనకు తొందరగా రిజల్ట్ వస్తుంది. సో చూసుకోవచ్చు మీరు. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ప్రతిసారి ప్రతి పంట పైన ప్రతి ఒక్క మందు ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇట్లా రసం పీల్చే పురుగులు ఆకుల నుంచి రసం హరిత ద్రవ్యాన్ని పీల్చుకున్న తర్వాత ఈ సమస్య అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి దీనికి వచ్చేసి మీకు మార్కెట్లో డిసైడ్ అనేది దొరుకుతుంది, డిసైడ్ తీసుకోవచ్చు. లేకపోతే మనకు ఫిప్రోనిల్ ఇమిడాక్లోరోఫైడ్ 40-40% టెక్నికల్ ఉన్న ఏ మందు అయినా తీసుకోండి, మంచి బ్రాండెడ్ కంపెనీ మందు తీసుకోవచ్చు. లేకపోతే పోలీస్ కానీ లెసెంటా కానీ తీసుకోండి, ఇది కూడా బాగా పనిచేస్తుంది. లేకపోతే మార్కెట్లో మనకు హెర్కులస్ అనేది దొరుకుతుంది, హెర్కులస్ వల్ల కూడా ఈ సమస్య అనేది కంట్రోల్ అవుతుంది. సో పూర్తి ఇన్ఫర్మేషన్ కోసం ఒక ఫుల్ వీడియో అయితే కింద లింక్ ఉంది, ఆ లింక్ టచ్ చేసినట్లయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు తెలుస్తుంది.